హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు మనకు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల గ్రామం నుంచి వీరగోపాలరావు గారు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటి గల ఒక 2 పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో కాకిడేగ, రెండోది నల్లబొట్ల సీతు అని చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క రంగులు ఒకటి కాకిడేగ, రెండోది నల్లబొట్ల సీతుగా చెప్తున్నారు. ఇవైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యం పుంజుగా చెప్తున్నారండి. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే మొదటగా మనకు వచ్చేసి కాకిడేగ అండి. దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 20గా చెప్తున్నారు. హైట్ వచ్చేసి 20గా చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి 3 కేజీలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. దీని యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 15 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. ఈ కాకిడేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 4000 రూపాయలు చెప్తున్నారండి. 4000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇక రెండోది నల్లబొట్ట సీతు అండి. దీని యొక్క ఎత్తు వచ్చేసి 20గా చెప్తున్నారు. ఇది కూడా 20గా ఎత్తు ఉంటుంది చెప్తున్నారు, 20గా చెప్తున్నారు హైట్. అలాగే బరువు వచ్చేసి 2 కేజీలు చెప్తున్నారండి. 2 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారండి. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. దీని యొక్క ధర విషయం తీసుకుంటే కనుక నల్లబొట్ల సీతు యొక్క ధర విషయం తీసుకుంటే 3000 రూపాయలు చెప్తున్నారండి. 3000 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు. కాకిడేగ పుంజు యొక్క ధర ఏమో 4000 రూపాయలు, 4000 రూపీస్ అండి. నల్లబొట్ట సీతు ధర ఏమో 3000 అండి, 3000 రూపీస్ అండి. ఈ రెండు పుంజుల యొక్క ధరల్లో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. లిటిల్ బిట్ డిస్కౌంట్ అయితే ఉంటుందండి. అలాగే ఈ రెండు కలిపి ఒకళ్ళే కనుక ఎవరైనా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకళ్ళే ఈ రెండు పుంజులు తీసుకుంటే కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుంది. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కంచికచర్ల గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, ఎన్టీఆర్ జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఫోటోలో వీడియోల కన్నా లైవ్లో చాలా బాగుంటాయని చెప్తున్నారండి. ఇవి చిన్న పుంజులైనా కూడా కొద్దిగా మంచి క్వాలిటి గల పుంజులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీలైనంత వరకు మనం పెట్టే ధరకు క్వాలిటీ ఉందా లేదా అనేది లైవ్లో వెళ్ళి చూసుకుంటే మీకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అలాగే ఈ ఎండాకాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి మీరే కనుక లైవ్లో వెళ్ళి చూసుకుంటే ఒకవేళ పుంజులు నచ్చితే కనుక మీరే మీతో పాటు సేఫ్టీగా వాటిని ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి వీలైనంత వరకు మీరు నేరుగా వెళ్ళి వారి అడ్రస్కి వెళ్ళి, నేనైతే వీరగోపాలరావు గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసుకున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని అలాగే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రం ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.